నూజివీడులో ఎల్ఏఎఫ్ చర్చి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ (క్రిస్మస్ రీ జాయిస్) వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేడుకల్లో Love in Action Fellowship Church Bethesda Integrated పాఠశాల వ్యవస్థాపకులు, అంతర్జాతీయ సువార్తికులు బండి ఐజక్ క్రిస్మస్ సందేశం ఇచ్చారు. నిత్య సజీవుడైన యేసుక్రీస్తు యొక్క విశ్వవ్యాప్తత మీ చైతన్యంలో పునర్జన్మించారని, ఈ మహామానవ కుటుంబంలోని ప్రతి వారికి క్రీస్తు ప్రేమ, ఆనందమనే శాశ్వతమైన బహుమతి లభించాలని ఆకాంక్షించారు. యేసుక్రీస్తు సర్వ మానవాళి పాపాలను హరించడానికి ఈ లోకంలో జన్మించారని, ఆయన మన పాపాల ప్రక్షాళన కోసం 40 రోజులు అనేక శ్రమలు అనుభవించి పవిత్ర శిలువపై కొట్టబడి మృతి చెంది తిరిగి మూడవ రోజున లేచి మరణాన్ని జయించాడన్నారు. క్రీస్తు చూపిన మార్గాన్ని ప్రతి క్రైస్తవ సహోదరులు స్ఫూర్తిగా తీసుకుని ఆయన చూపిన మార్గంలో నడుచుకున్నప్పుడు ఆయన త్యాగానికి ఫలితం ఉంటుందన్నారు. క్రిస్మస్ రీజాయిస్ అంటే మారు మనసు పొంది క్రీస్తు చూపిన మార్గంలో నడుచుకోవాలని తెలిపారు. అనంతరం బీస్ పాఠశాల డైరెక్టర్ బండి శ్యామ్ క్రిస్మస్ సందేశం ఇచ్చారు. యేసుక్రీస్తుని పోలి జీవించడం అంటే ఆయన పాపాత్ములపై చూపిన కరుణ, ప్రేమ, జాలి, క్షమించే గుణం, ఆదరించే మనసుతో ప్రతి ఒక్కరు తోటి వారి ఎడల ప్రదర్శించాలన్నారు. ప్రపంచానికి వెలుగు, ఆదరణ కర్త, పాప విమోచకుడు, రక్షణ ఇచ్చే నాయకుడు యేసుక్రీస్తు ఒక్కరే అని సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా సినీ గాయని గాయకులు క్రైస్తవ భక్తి గీతాలు ఆలపించారు. ఈ క్రిస్మస్ రీజాయిస్ వేడుకలో సుమారు 7,000 మందికి పైగా క్రైస్తవ సహోదరి సహోదరులు పాల్గొన్నారు.
మనల్ని విడిపించడం కోసం ఆయన ఈ కార్యక్రమాన్ని మరి ఒకసారి ఆయన జన్మదినం యొక్క ఉద్దేశాన్ని జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్క విషయం, దేవుడు ఆశ్చర్యకరుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, చనిపోయిన వారిని తిరిగి లేపినటువంటి దేవుడు, 5 రొట్టెలు 2 చేపలను 5,000 మందికి పంచిపెట్టినటువంటి దేవుడు, కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చినటువంటి దేవుడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చినటువంటి దేవుడు. ఆయన చేసిన అద్భుతాలు ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ వెళ్ళాలంటే భూమి మీద ఉన్న స్పేస్ సరిపోదు. నేను ఈరోజు చెప్తూ ఉన్నాను, దేవుడు నీ విషయంలో ఒక ప్రణాళిక, ఒక ఆలోచన, ఒక ఉద్దేశంతో దేవుడు నిన్ను ఈ లోకంలో పుట్టించాడు. నిన్ను బట్టి, నీ జీవితాన్ని బట్టి, నీ యొక్క మాటలను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, నీ బిడ్డలను బట్టి దేవుని యొక్క నామము మహిమపరచబడాలని ఉన్నది. అవును, మనము దేవునికి దూరముగా, దేవుని యొక్క ఘనతను, దేవుని యొక్క ఆలోచక అనేక
కోహినూరు వజ్రాన్ని పిలిచి, ఏమి కోహినూరు వజ్రమా, ప్రపంచ ప్రఖ్యాతి గాంచినావు, నీ అంత ఆ యొక్క కాంతి ఎక్కడ కనపడడం లేదు. నేను బంగారాన్ని మాట్లాడుతున్నాను, బంగారపు గొలుసును మాట్లాడుతున్నాను, నిన్ను నా బంగారపు గొలుసు నిన్ను ఇమిడ్చి ఇప్పుడు నిన్ను మెళ్ళ వేస్తాను. అప్పుడు నీకుగా గొలుసులో లేకుండా నీకు నీ విలువ ఎంత, గొలుసులో పెట్టి నిన్ను అలంకరించుకుంటే అప్పుడు నీ విలువ ఎంత అని అడగండి దాన్ని కోహినూరు వజ్రాన్ని. You are great among the world. సృష్టించబడిన సమస్తమైన వాటిలో మానవుడా నువ్వు గొప్ప, నీకు మించిన గొప్పది ఈ లోకంలో ఏదీ లేదు. You are the great and great. వినపట్లేదు.
నేను అన్నవారు ఇందా చేతులు ఎత్తారు. నేను అన్నవారు చాలాసార్లు మాట్లాడాను, ఒక మాట మాట్లాడబోతున్నాను. నేను అన్నవారు దీనికి రాజ్యంలో ప్రవేశింపలేరు. నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించ అనుకున్నట్లయితే నీవు ఉండాలి, నీలో నీవు ఉండకూడదు.